ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత సరే ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు ప్రకటించకూడదు అని చెప్పి నిబంధన ఉంది కాబట్టి ఆ సర్వే ఫలితాలు ప్రకటించలేదు. బట్ వేరే రాష్ట్రాల్లో ఎలా అవుతుంది అంటే అక్కడ ఇటువంటి నిబంధనలు ఉన్నా కూడా ఆ సంస్థల పేరు మార్చి ఇది ఒక అంచనా అని చెప్పి అంచనా పేరుతోటైనా ఫలితాలు ప్రకటిస్తారు. ఈవెన్ తెలంగాణలో మనం చూసాం, కర్ణాటకలో మనం చూసాం, ఇప్పుడు దేశ పార్లమెంట్లో జరుగుతున్న వేరే రాష్ట్రాల ఎన్నికల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళ అంచనాలనైనా వెలువరిస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పని చేయాలి అంటే సర్వే సంస్థలు కూడా ఒక రకంగా వణికిపోతున్నాయి. అంటే వాళ్ళకి అంతు చిక్కడం లేదట. ఆ సర్వేలు చేస్తే ఏమో ఆ క్యూ లైన్లలో ఉన్న ఓటర్లు, సీనియర్ సీనియర్ సిటిజన్లు, మహిళలు పంతొమ్మిదితో పోలిస్తే ఐదు లక్షల మంది ఎక్కువ మహిళలు ఓటు వేయడం, అంతా వైసీపీ పాజిటివ్ ఓటే, ఇదంతా అంతా వైసీపీ పాజిటివ్ ఓటే. సో వీళ్ళ అంచనాల ప్రకారం వైసీపీకి వీళ్ళు కూడా ఊహించనన్ని సీట్లు వస్తున్నాయి. అవి ప్రకటించాలి అంటే అరే అన్ని సీట్లు వస్తాయా, క్రెడిబిలిటీ ఏమన్నా పోతుందా అని చెప్పి వణికిపోతున్నారట ముందే ప్రకటించాలంటే. పైపెచ్చు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ప్రాపగండా తీసుకొని వచ్చారు కాబట్టి ఏ ఫుల్ బెట్టింగ్స్ చేస్తున్నాం, మాదే అధికారం అని చెప్పి రకరకాలుగా వాళ్ళు తొడలు మీసాలు కొడుతూ తిప్పుతున్నారు కాబట్టి అరే అన్న మన అంచనా ఏమైనా తప్పయిందా, ఆయన కూటమి ఏమైనా అధికారంలోకి వస్తుంది, వీళ్ళ కాన్ఫిడెన్స్ ఏంది అని సందిగ్ధంలో పడిపోయి వద్దురా బాబు ఈ అంచనాలు వెలువరించద్దు, ఇవేం వెలువరించద్దు అని సైలెంట్ అయిపోయి కొన్ని సంస్థలేమో ఒకటో తేదీ సాయంత్రం వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటించేకి సిద్ధమయ్యారు. ఒకవేళ ఇప్పుడు కనుక అంచనాల పేరుతో పక్క రాష్ట్రాల అంచనాల పేరుతో వదులుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో అదే పని చేస్తే అవి మళ్ళీ బెట్టింగ్స్ కారణమై మరొకటై చాలామంది ఆడ ఫ్యాన్లకు వేలాడతారో ఎందుకురా బాబు అని చెప్పి వాళ్ళు ఒక రకమైన కాన్సర్న్తో కూడా అంచనాలు వెలువరించట్లేదట. సర్వే ఫలితాలే, బట్ ఎగ్జిట్ పోల్ ఇప్పుడు ప్రకటించకూడదు కాబట్టి పేరు మార్చి కొన్ని అంచనా పేరుతో వాళ్ళు ఇస్తారు. మన నిన్ననే మాట్లాడుకున్నాం, ఇలా ఇస్తేనే మూడు సంస్థలు కేంద్ర బీజేపీకి వాళ్ళే ఆశ్చర్యపోయారంట, ఏంది ఇన్నినా ఆ ప్రధాన పార్టీకి ఇంత ఓట్ షేర్ వస్తుందా అని వాళ్ళే ఆశ్చర్యపోయారట. సో మరి వైసీపీకి ఏమో చాలా పాజిటివ్ ఓట్ బ్యాంక్ అయితే కనిపిస్తూ ఉంది. అంత పాజిటివ్ ఓట్ బ్యాంక్ ఇస్తే మాత్రం ఎక్కువ సీట్లు వస్తాయి. టీడీపీ ఏమో మాదే అధికారం అని చెప్పి వాళ్ళేమో తెలియాడుతూ ఉన్నారు, అంతు చిక్కట్లేదట. ఏంట్రా బాబు ఇన్ని చోట్ల ఇన్ని సర్వేలు చేసావు, ఏపీలో పల్స్ మాత్రం మనకి చిక్కిండేది కరెక్టేనా లేకుంటే అంతకు మించి ఏమైనా సైలెంట్ వే ఉందా, మన సంస్థల క్రెడిబిలిటీ మ్యాటర్ కదా అని చెప్పి వాళ్ళు ఫుల్ తర్జన భర్జన పడి వాళ్ళు తీసుకున్న శాంపుల్స్ని ఇప్పటికే కొందరు క్రోడీకరించుకొని ఫైనలిస్ట్ రెడీ చేసుకుంటే దాన్ని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటున్నారట. ఒకటో తేదీ వరకు టైం ఉంది కదని చెప్పి క్రాస్ చెక్ చేసుకుంటున్నారట. సో గట్లుంటుంది ఏపీలో రాజకీయం. ఒక రాజకీయ పార్టీలకు, విశ్లేషకులకే కాదు, సర్వే సంస్థలకు, పెద్ద పెద్ద తోపు అనుకునే ఈ సెఫాలజిస్ట్లా లేకుంటే సర్వే సంస్థల ఎవరైనా ఏపీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇట్లా అయిపోతారు పరిస్థితి.